వెనక సీరియస్గా చూసుకుంటూ పోతున్నారు. మంచి పని చేశారు సార్, ఎవరి చేత కాలేదు. మీరు మంచి పని, మాకు మంచి పని చేశారు.
నిన్న కాక మొన్న కూడా మా బయట ఆరేసిన దుప్పటి కూడా ఎత్తిపోయారు సార్. అసలు బయట వేసిన దుప్పటి.
ఇక ఈ అమ్మాయి కూడా ఇచ్చలు వీడిగా అమ్ముతుంది సారు.
ఆ, ఆ, ఆ పిల్ల.
నైట్ పూట మా ఇంట్లోకి వచ్చి కూడా మందు ఉందా అని అడుగుతున్నారు. ఆ టైంలో ఏ తాగుబోతుడు మంచోడు కాదు.
పిల్లలు ఉన్నారండి, పెద్ద పిల్లలు కాలేజీ పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఉన్నారు.
ఆ,
అటు అర్ధరాత్రిలో కూడా రెండు మూడు సార్లు మా ఆయన లేడు, ఊరు వెళ్ళారండి. ఇట్లా కలుపు కొట్టి మాకు మందు అమ్ముతారని అడుగుతుంటే మాకు ఎంతో భయంగా ఉందండి. అసలు ముందు ఇక్కడ తీపిచ్చండి సార్ ఏదో ఒక విధంగా. అసలు మాకు భయం వేస్తుంది. అసలు ఎవరు వస్తారో ఎవరు రారో కూడా అర్ధరాత్రిలో కూడా వచ్చి తలుపు కొడుతున్నారు. మాకు బాగా భయం వేస్తుంది.
ఎంతమంది వచ్చారు సార్, ఎవరు ఈ మందుల షాపులు మూపిలే. మీరు మంచిగా మూపించారు సార్, మాకు సంతోషంగా ఉంది.
ఎట్టగట్ట మీరు మంచి సాయం చేశారన్న.
కానీ ఈ కొంటికారు పోరగాళ్ళు ఎచ్చలు వీడు తిరుగుతున్నారు సార్. ఈ పిల్లలు సందులలో నుంచి వస్తున్నారు. మాకు బాగా భయం వేస్తుంది ఈ పిల్లలు కూడా తోలుతున్నారు.
అంటే బైకులు విపరీతంగా స్పీడ్గా నడుపుతున్నారా?
ఆ.
ఈ ఎరకల అమ్మాయి కూడా ఎచ్చలు వీడిగా అమ్ముతుంది మందు.
ఉమ్,
ఆడ ఆడపోరగాళ్ళు కూడా వస్తున్నారు ఇందులోకి ఆ మందు.
అసలుకి ఇటు నడవడానికి ఇబ్బందిగా ఉండేది సార్, చాలా ఇబ్బంది పడేది.
ఉమ్,
ఎవరు చెప్పుకున్నా ఏం రెస్పాన్స్ లేదు.
ఉమ్,
ఇక్కడికి వచ్చి మన సచివాలయంలో చెప్పారు, పెద్దోళ్ళు ఉన్నారండి, మేమేం చేయలేము సార్, ఏం చేయాలో తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సమయంలో మీరు వచ్చి వచ్చి కనిపించారు. అసలుకి సినిమాలో మనం పవన్ కళ్యాణ్ గారిని చూసినట్టయింది. ఆయన గారి క్రేజ్ ఉంది కాబట్టి బాగా పాపులర్ అయ్యారు.
ఆ వదనమ్మ వచ్చింది పక్క తప్పు. ఉమ్,
అసలుకి ఎమ్మెల్యే గారు అంటే ఎన్నికల్లో రావటం, మళ్ళీ మళ్ళీ ఎన్నికలప్పుడు కనిపి మేము మధ్యతరగతి కుటుంబంలో కాబట్టి, మధ్యతరగతి కుటుంబం అంటే ఏం లేదు సార్, మా మనసులోని భావాలను బయట పెట్టకపోవటమే మా మధ్యతరగతి కుటుంబం.
ఉమ్, ఉమ్.
భావాలను బయట పెట్టేవాళ్ళు మామూలుగా ఉండిపోతారు. ఎవరో కాదు అన్నా, ఈయన ఉన్నాడు, ఈయన భావం బయట పెట్టలేదు, నేను మధ్యతరగతి కుటుంబం, నేను మధ్యతరగతి కుటుంబం, నా మనసులోని మాట బయట పెట్టలేదు, ఏమో ఏమైద్దో. అలాంటప్పుడు మీరు వచ్చి ధైర్యంగా ఇలా చేసి చాలా ఆనందం, చెప్పలేను, ఆ భావన చెప్పలేను.
నాకేం సలహాలు నాకే నాకేం సలహాలు ఇస్తున్నారంటే, ఆ, వాళ్ళు డబ్బులు ఇస్తారా, అవి తీసుకొని సైలెంట్గా ఉండొచ్చు కదా, అందరు చేసినట్టు చేయొచ్చు కదా అంటున్నారు.
అవును సార్, అది అవతల మనిషిని బ్లేమ్ చేయడానికి ఎవరైనా ఏం చేస్తారు.
కాదన్నా, నాకు ఒక అర్థం కాని విషయం ఏంటంటే, పేకాట ఆడొద్దన్నాను, లేకపోతే అక్రమంగా ఇసుక తోలొద్దన్నాను, మట్టి తోలొద్దన్నాను, ఇళ్ల మధ్య వైన్ షాపులు పెట్టొద్దన్నాను.
అవును అవును
దీని గురించి కూడా వ్యతిరేకంగా రాసే మీడియాని ఏమనాలి?
మన వ్యవస్థ అలా తయారైపోయింది సార్. వాళ్ళు మంచి చేయటం వాళ్ళకి ఇష్టం ఉండదు, అంతే అనుకోవాలి.
అంటే దోచుకునే వాళ్ళకి ఎమ్మెల్యే అండగా ఉండాలి.
అదే చాలా మీరు చేసింది చాలా బాగుంది సార్.
ఉమ్.
గొప్పగా చెప్పటం కాదు, చాలా హ్యాపీ మా ఫ్యామిలీ కానీ బజార్ కానీ.
మీరు ఊరు బయట పెట్టుకోగలరు.
ఆ, వాళ్ళు ఇబ్బంది లేదు సార్, ఎవరి వ్యాపారం వాళ్ళదే, మనం ఏం కాదన్నా.
ఇట్లా సాదా సా- సాధారణ కుటుంబాలు ఉంటున్న ఈ ఇళ్ల మధ్య పెట్టి.
ఆ, ఆ. ఇప్పుడు అది మందు అయిన వాడికి ఏం చేయాలో తెలియదు, తప్పు లేదు. ఆయన బయట పెట్టుకొని ఆయన వ్యాపారం అయిందే, తప్ప అంటలే. కానీ రోడ్డు మీద ఇప్పుడు ఆ, పదింటికి బస్ టైమింగ్ హైదరాబాద్ వెళ్ళాలి, ఫ్యామిలీ వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏమనుకున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు, ముక్కు గుడ్డ అడ్డం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. రిక్షాలు కూడా ఇక్కడ పెట్టేసి దాని మీద తాగుతున్నారు.
ఆ బస్సు వెళ్ళండి అబ్బా.